Welcome to Raj News. Details చూద్దాం. గత ఐదేళ్లలో దాదాపు తొమ్మిది లక్షల మంది భారతీయులు పౌరసత్వాన్ని వదిలేశారు. ఇది కేవలం సంఖ్య కాదు, ఇది ఒక దేశం లోపల పెరుగుతున్న అనిశ్చితి, ఆశలు నెరవేరకపోవడం, అవకాశాల కోసం జరిగే తపన, ప్రపంచవ్యాప్తంగా జరిగే టాలెంట్ మొబిలిటీ మధ్యన ఉన్న వాస్తవం. భారతదేశం ప్రపంచంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశమైనా యువతకు అందుబాటులో ఉన్న ఉద్యోగాల నాణ్యత మాత్రం ఇంకా ప్రశ్నార్థకంగానే ఉంది. ఉన్నత విద్యతో వచ్చిన ప్రతిభకు గ్లోబల్ కంపెనీలే ఎక్కువ అవకాశాలు కల్పిస్తున్నాయి. అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా, యూరప్ దేశాల్లో స్థిరమైన జీతాలు, promotion structures, work life balance వంటి అంశాలతో భారత యువతను ఆకర్షిస్తున్నాయి. దేశీయంగా రాజకీయాలు, పట్టణాల్లో పెరుగుతున్న రద్దీ, కాలుష్యం, ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా ఎగువ మధ్యతరగతి సంపన్నులకు ఎక్కువగా బయట దేశాలకు వెళ్ళడానికి ప్రధాన కారణాలని తెలుస్తోంది. స్కూళ్లు, హాస్పిటళ్లు, పబ్లిక్ సర్వీసుల్లో ఉన్న తేడా విదేశాలకు వెళ్లేందుకు కారణమన్న వర్షన్ వినిపిస్తోంది. వేతనం పెరుగుతున్నంత పన్నుల భారము పెరుగుతుండడం, పెన్షన్ భద్రత లేకపోవడం మిడిల్ క్లాస్ను విదేశాల్లో ఆర్థిక భద్రత కోసం వెతికేలా చేస్తుందన్న అభిప్రాయం ఉంది. దేశంలో పెట్టుబడి వాతావరణం మెరుగుపడుతున్నా జీవితం ఖరీదవుతూ ఉండడం కూడా ఒక కారణమన్న భావన ఉంది. కొంతమంది భారతీయులకు రాజకీయ వైఖరి, స్వేచ్ఛల భద్రత, వ్యక్తిగత హక్కులు, మైనార్టీల భద్రత వంటి అంశాలపై భయాలు కూడా కారణమన్న ఫీలింగ్ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో సేఫ్ అండ్ స్టేబుల్ ఎన్విరాన్మెంట్ కోసం కొందరు కొత్త దేశాలను ఎంచుకుంటున్నారు. ఇది కేవలం భారతదేశ సమస్య కాదు. ప్రపంచం ఇప్పుడు టాలెంట్ కోసం యుద్ధం చేస్తోంది. కెనడా, ఆస్ట్రేలియా, జర్మనీ, యూకే ఇవి పర్మనెంట్ రెసిడెన్సీకి డోర్లు తెరుస్తున్నాయి. అమెరికాలో ఇబ్బందులు ఉన్నప్పటికీ పలు దేశాలు టాలెంట్ను రారమ్మని స్వాగతం పలుకుతున్నాయి. అవసరం, కోరికలు, అవకాశాలు మూడు కలిసి నైపుణ్యం గల భారతీయులను ఆహ్వానిస్తున్నాయి.
విదేశాలకు వెళ్లిన వారిలో చాలా మంది నిర్మాణం, శ్రమాధారిత ఉద్యోగాలు చేసే వలస కార్మికులు ఉన్నట్టుగా కూడా తేలిందే. సౌదీ, యుఏఈ, మలేషియా వంటి దేశాల్లో భారతీయులు సమస్యలు, మోసాలు, యజమానుల దుర్వినియోగం వంటి సవాళ్లు ఎదుర్కొంటున్నారు. అయినా కుటుంబ భవిష్యత్తు కోసం విదేశాలకు వెళ్లడాన్ని కొందరు ఆపడం లేదు. అయితే దేశం వదిలి వెళ్లేవారు దేశాన్ని ద్వేషించి వెళ్లడం కాదు. చాలా మందికి ఇది ఒక ఎకనామిక్ డెసిషన్, ఎవరికి ఇది ఒక కెరీర్ మార్పు, కొంతమందికి ఇది పిల్లల భవిష్యత్తు కోసం చేస్తున్న త్యాగంగా ఉంది. ఈ నెంబర్లు భారతదేశానికి కొత్త సవాల్ విసురుతున్నాయి. ప్రతిభను సృష్టిస్తున్న దేశం ఆ ప్రతిభను నిలబెట్టుకోగలుగుతున్నదా? కొత్త అవకాశాల కోసం బయలుదేరే భారతీయుల ప్రపంచంలో అత్యంత శ్రమజీవులు, అత్యంత విజయవంతులు. కానీ ఒక్కరోజు ఈ టాలెంట్ తిరిగి దేశానికి వచ్చి భారత శక్తిని గ్లోబల్ స్థాయిలో పెంచే రోజులు రావాలంటే దేశం వారికి కావాల్సిన స్థిరత్వం, అవకాశాలు, భద్రత ఇవ్వాలి. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు మధు గత ఐదేళ్లలో దాదాపు తొమ్మిది లక్షల మంది భారతీయులు పౌరసత్వాన్ని వదిలేశారు.
ఎస్
ఇది కేవలం సంఖ్య కూడా కాదు, మన దేశంలో పెరుగుతున్న అనిశ్చితి అని కూడా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
యా ఒక పెద్ద మనిషి ఒక డైలాగ్ చెప్పాడు. మన దేశం అంటే మన ఇంటి నుంచి మన బిడ్డలు విదేశాలకు వెళ్తూ ఉంటే విదేశాల కుక్కలు మన ఇంటికి వచ్చేసి ఇక్కడ ఉంటున్నాయి. అంటే అంటే జా- దాని అర్థం, ఆ పదాల రెండు వర్డ్స్ ఏవైతున్నాయో దాని అర్థం చాలా పెద్దది. మన ఇంట్లో ఉండేటువంటి మన బిడ్డలు విదేశాలకు వెళ్ళి ఉద్యోగాల కోసం వెళ్తూ ఉంటే విదేశాల్లో ఉండేటటువంటి కుక్కలు ఇక్కడ జీవనం సాగిస్తున్నాయి అనేలాగా ఆ పెద్ద మనిషి అయితే చాలా గొప్పగా కూడా చాలా పెద్ద అర్థం వచ్చేలాగా చెప్పాడు. అది ఎందుకు ఇప్పుడు మాట్లాడాల్సి వచ్చింది అంటే ఒకటి రెండు కాదు, ఐదేళ్లలో తొమ్మిది లక్షల మంది సిటిజన్షిప్ ఏదైతే ఉంటుందో ఆ పౌరసత్వాన్ని, భారతదేశానికి సంబంధించినటువంటి ఆ పౌరసత్వాన్ని వదులుకున్నారు. అది ఎలా చెప్పాలనుకుంటే I'm not a Indian అనేలాగా అది. ఇంకా అంటే విదేశీ పుట్టింది ఇక్కడ, పెరిగింది ఇక్కడ, చదివింది ఇక్కడ, మొత్తం అంతా ఇక్కడే. కానీ పౌరసత్వం మాత్రం ఉన్నది కూడా ఇక్కడే అయినప్పటికీ కానీ ఇక్కడి పౌరసత్వం కంటే పక్కనే ఉన్నటువంటి, అంటే ఏ దేశానికైతే వెళ్తున్నామో ఆ దేశ పౌరసత్వం అనేది ఇంపార్టెంట్ అనేలాగా మారిపోయారు. మారిపోయినందుకు వాళ్ళని తప్పు పట్టాలంటే అది కూడా తప్పు పట్టకూడదు, తప్పు పట్టలేము కూడా. ఉద్యోగం భద్రత, అందులోనూ క్వాలిటీ లైఫ్ అంటారు. ఆ క్వాలిటీ లైఫ్, ఈ మూడు ఏ మనిషికైనా సరే కావాల్సింది. ఉద్యోగం ఉంటే జీతం వస్తుంది, క్వాలిటీ లైఫ్ ఉండాలి. ఆ క్వాలిటీ లైఫ్ ఉంటేనే హ్యాపీగా కూడా ఉంటాము, సంతోషంగా కూడా ఉంటాము. మా టుగెదర్ అంటే మన చుట్టూ ఉండేటటువంటి పరిసరాలు, మన చుట్టూ జరిగేటటువంటి వ్యవహారాలు, ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. వాటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఏడాదికి ఏడాదికి ఇక్కడ ఉండేటటువంటి వారందరూ కూడా విదేశాలకు వెళ్ళిపోయి అక్కడ సెటిల్ అవ్వడానికి, not only India, చాలా కంట్రీస్లో, ఏషియా కంట్రీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళలో చాలామంది కూడా అక్కడికి వెళ్ళిపోతున్నారు, విదేశాలకు వెళ్ళిపోయి అక్కడ సెటిల్ అయిపోతున్నారు, అక్కడ పౌరసత్వాన్ని కూడా తీసుకుంటున్నారు. అయితే మెయిన్గా చూసుకుంటే మాత్రం ఎవరైతే టాలెంటెడ్ ఉంటారో, హైలీ టాలెంటెడ్ పీపుల్ ఎవరైతే ఉంటారో వారికి రంగాలు ఏవైతే ఉంటాయో ఆయా రంగాలకు సంబంధించి ఆయా రంగాలలో టాప్లో ఉండేటటువంటి వారు, వెల్ నాలెడ్జ్ ఉన్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి ఆహ్వానాలు పూర్తిగా కూడా ఆహ్వానాలు అయితే పలుకుతున్నారు. రారండి అనే విధంగా కూడా గ్రీన్ మ్యాట్ పరిచి మరీ ఉద్యోగాలు ఇప్పిస్తున్నారు. అంటే అలా ఉద్యోగాలు ఇస్తున్నప్పుడు ఖచ్చితంగా కూడా వెళ్తారు, వెళ్ళి అక్కడే ఉద్యోగం చేయాలనుకుంటారు, అక్కడే స్థిరపడాలి అనుకుంటున్నారు. ఇక్కడ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మన దేశాన్ని మన దేశంలో ఒక ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర చూసుకున్నా, లేకపోతే రోడ్డు మీద వెళ్ళేటటువంటి వే ఆఫ్ స్టైల్ చూసినా, ఎవడికి వాడు ఇష్టం వచ్చినట్టు వెళ్తుంటాడు, ఎవడికి వాడు రాంగ్ రూట్లో వస్తూ ఉంటాడు. అటు ఫైన్లు పడతాయన్న భయం లేదు, పోలీసులు ఆపుతారన్నటువంటి భయం ఉండదు. రాంగ్ రూట్ తిప్పే తిప్పే ఇటు అటు ఇటు ఇటు ఎటంటే అటు వెళ్ళిపోవడమే. అది బండి ఎటు హ్యాండిల్ ఉంది కదా, హ్యాండిల్ ఎటు తిప్పితే అటు తిప్పేయడమే, వెళ్ళిపోవడమే. అలా అది విదేశాలకు వెళ్తే అలా ఉండదు. ఇష్టం వచ్చినట్టు అలా అలా తిప్పితే అక్కడ వెనకాలే సైరన్ వేసుకుని కొయ్యి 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 అంటూ కూడా పోలీస్ వెహికల్ వచ్చేస్తుంది. కానీ ఇక్కడ అలా కాదు. ఎవడి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడిచ్చు, ఎవడైనా సరే అమ్మ నా బూతులు తిట్టేయచ్చు, ఎవరినైనా సరే ఇష్టం వచ్చినట్టు ఏదైనా జరుగుతుంది. ఏదైనా సరే ఎటువంటిదైనా సరే భారతదేశంలో చెల్లుబాటు అవుతుంది, కానీ విదేశాలలో అలా చెల్లుబాటు అవ్వదు. సో అలా కొంతమందికి గుండెల్లో భయం, నాతో పాటు నా కుటుంబం కూడా సేఫ్ అండ్ సెక్యూర్ అండ్ మెంటల్గా కావచ్చు, ఫిజికల్గా కావచ్చు, లేకపోతే ఆర్థికంగా కావచ్చు, మూటి పరంగా కూడా స్ట్రాంగ్గా ఉండాలి అనేటటువంటి ఆలోచనతో చాలామంది వెళ్ళిపోతున్నారు. అయితే ఇక్కడ వాళ్ళు వెళ్ళిపోతున్నారు సరే, వాళ్ళనే నమ్ముకొని ఉన్నటువంటి కన్న తల్లిదండ్రులు ఉన్నారు. అండ్ మోర్ ఓవర్ అంతకంటే గొప్ప కన్న తల్లిదండ్రుల కంటే గొప్ప దేశం ఉంది. ఈ దేశంలో దేశ సేవ అనేది ఇక్కడ చేయొచ్చు, అక్కడ చేయొచ్చు. కానీ చాలామంది కూడా విదేశాలకు వచ్చేటటువంటి జీతాల కోసం వెళ్ళిపోతున్నారు. అలా చూసుకున్నటువంటి పరిణామాలు, అలా చూసుకున్నటువంటి లెక్కల్లోనే ఐదే ఐదు సంవత్సరాలలో తొమ్మిది లక్షల మంది భారతదేశానికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని వదులుకొని విదేశీ పౌరసత్వం తీసుకోన్నారు అనేటటువంటిది కాస్త బాధగా ఉన్నా సరే వాళ్ళు వాళ్ళ సంతోషాల కోసం వాళ్ళ వాళ్ళ కుటుంబాల కోసం వెళ్ళిపోయారు అనేటటువంటి దాని మాట చూస్తుంటే మాత్రం మనం కూడా ఏం చెప్పలేం. జరిగేటటువంటి జరిగింది అని చెప్పడం వరకే మన బాధ్యత. ఇలా జరిగింది, మన దేశానికి సంబంధించినటువంటి వాళ్ళు ఐదు లక్ష ఐదేళ్లలో తొమ్మిది లక్షల మంది వెళ్ళిపోయారని ఒక చెప్పేసి ఒక మాట చెప్పేసి అయిపోతుంది కథం, అంతవరకు బాగానే ఉంటుంది. కానీ దాని వెనక దేశానికి జరిగేటటువంటి ప్రభావం, దేశం మీద పడేటటువంటి ప్రభావం కూడా ఉంటుంది. అది కూడా మర్చిపోతున్నాం. డెవలప్ అవుతుంది భారతదేశం, డెవలప్ డెవలప్డ్ కంట్రీ అని కాదు, ఆల్రెడీ డెవలప్డ్ అయినటువంటి కంట్రీ. సో ఇంకా డెవలప్ అవుతూ ఉంది. ఇప్పుడు చూసుకుంటే అది ఏ గవర్నమెంట్ అయినా, అది కాంగ్రెస్ అయినా లేకపోతే బీజేపీ అయినా, ఎన్ని గవర్నమెంట్ రోజు రోజుకు అనేది.
మధు
యా దీపిక,
మధు ఇండియన్స్ ప్రతిభ కానీ మేధస్సు కానీ మన వాళ్ళు ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ ఇన్వెస్ట్ చేయడం వల్ల ఆ దేశాలు అభివృద్ధి చెందుతున్నాయి. ఇంకా అదే కనుక అదే ప్రతిభ మేధస్సు మన ఇండియాలో కనుక ఇన్వెస్ట్ చేస్తే మన దేశం కూడా అభివృద్ధి చెందుతుంది కదా. మరి మన గవర్నమెంట్ ఎందుకు అలాంటి వారి కోసం వారికి కావాల్సిన ఏర్పాట్లు చేయడంలో ఎందుకు విఫలమవుతున్నారు?
త్రీ టైప్స్ చెప్తాను. నెంబర్ వన్ వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి భారతీయులకు టాలెంట్ ఉన్నటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళి అక్కడ వాళ్ళకు సరిపడా ఉద్యోగం చేయడం అనేది ఒకటైతే, నెంబర్ టూ వచ్చేసి ఏదో ఒక ఉద్యోగం చేసి అక్కడ వచ్చేటటువంటి ఎక్కువ జీతాన్ని కష్టపడైనా సరే ఇక్కడికి పంపించి వేద్దాము, అంటే భారతదేశంలో ఉన్నటువంటి కుటుంబానికి పంపించి వేద్దాము అనేది రెండోది. మూడోది వచ్చేసి అక్కడ పెట్టుబడులు పెడితే పెట్టేటటువంటి పెట్టుబడులకు కాస్ట్ ఆఫ్ లివింగ్ కావచ్చు, ఇచ్చే ఇచ్చేటటువంటి జీతాలు కావచ్చు, వాటన్నిటి వ్యవహారంలో కూడా కాస్త తక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడి నుంచి పెట్టుబడులు అక్కడికి వెళ్ళి అక్కడ ఎక్కువ లాభాలు సంపాదించడం అనేది నెంబర్ త్రీ ఉంటుంది. కానీ అదే పెట్టుబడులు ఇదే దేశానికి సంబంధించి, అంటే ఈ భారతదేశంలో పుట్టి ఈ భారతదేశంలో పెరిగినటువంటి వాళ్ళు ఇక్కడ పెట్టుబడులు పెట్టకుండా విదేశాలకు వెళ్ళి పెట్టుబడులు పెడుతున్నారు అనుకుంటే లంచాలు అనేది అక్కడ లేవా ఇక్కడ ఉన్నాయనుకుంటే మాత్రము ఉన్నాయి, ఎక్కడైనా ఉంటుంది. కానీ అన్ని దేశాలలో అయితే లంచాలతో పని అయితే అవ్వదు. కానీ భారతదేశంలో మాత్రం ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, చెయ్యి తడపాల్సిందే. అలా పోనీ ఒక్కొక్కసారి చేస్తే పని అయిపోతుందంటే మళ్ళీ ఇంకొకడు వస్తాడు, ఇది వచ్చేసి మీ దానికి సంబంధించి నాకు ఇంత వాటా కావాలని వాడు పోతే ఇంకొకడు ఇంకొకడు వస్తాడు, ఓ ఇంత పెద్ద ప్రాజెక్టు మాకేం లేదా అని ఇంకొకడు. సో అలా అంటే లేని ఒక సమస్యను క్రియేట్ చేసి ఆ సమస్యను అక్కడ తెచ్చిపెట్టి దానివల్ల ఆర్థికంగా లాభపడేటటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి చాలామంది కూడా మాకెందుకు ఈ వచ్చిన పంచాయతీ అనుకొని హ్యాపీగా విదేశాలకు వెళ్ళిపోతాము, విదేశాల్లో పెట్టుబడులు పెడతాము అనేటటువంటి ఆలోచనతోనే ఎక్కువ మంది వెళ్తుంటారు. కానీ ఇక్కడ పెట్టేటటువంటి పెట్టుబడులు పెట్టినటువంటి వారు డెవలప్ అయినటువంటి వారు లేరా అంటే ఉన్నారు. ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి మేరా భారత్ మహాన్ అనేటటువంటి వాళ్ళు కూడా లేకపోలేదు. సో ఇవన్నీ కూడా ఒకదానికొకటి చైన్ లింక్ అయింది కాబట్టి మెయిన్గా విదేశాలకు వెళ్ళి సెటిల్ అయిపోవాలి, అక్కడే మెంబర్షిప్ తీసుకోవాలి, అక్కడే మేము ఉండేటటువంటి పర్మనెంట్ వీసా ఏదైతే ఉంటుందో అక్కడే తీసుకోవాలి అనేటటువంటి వాళ్ళలో ఎక్కువ మంది ఉండేది ఒకటే, ఉన్న జీవితము సాఫీగా సాగిపోతే చాలు అనేటటువంటి మైండ్ సెట్తోనే ఎక్కువ మంది ఇదే పెట్టుకొని జీతం మంచిగా ఉంది, ఇక్కడే మనం ఉంచుకొని పౌరసత్వాన్ని ఆ దేశానికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని తీసుకొని ఉండిపోతాము అనేటటువంటి ఆలోచనతోనే విదేశాలకు వెళ్ళిపోయి సెటిల్ అయిపోతున్నారు అనేదే ప్రధాన కారణం.
Okay right Madhu, thank you.